అండి అంతా బాగున్నారా అండి? ఈ వేసవి కాలం బాటిల్స్ బాటిల్స్ వాటర్ తాగి తాగి పెద్దవాళ్ళకి పిల్లలకి నోటికి ఏమీ సహించట్లేదండి. ఏం చేసినా ఇదేనా ఇదేనా అంటున్నారు. పిల్లలు సెలవులు కాబట్టి ఇంటి వద్దే ఉంటున్నారు. వాళ్ళను మెప్పించడం అనేది తల ప్రాణం తోకకొస్తోంది. అందుకనే ఒక కప్పు పెసరపప్పు శుభ్రంగా కడిగి నానబెట్టి పొయ్యి మీద పెట్టానండి. పెసరపప్పు కావటాన చాలా తక్కువ టైంలోనే మెత్తగా ఎలా ఉడికిపోయిందో చూడండి. చక్కగా ఉడికిపోయిందండి. నానబెట్టి మనం వండామంటే తొందరగా ఉడుకుతుందండి. ఇలా లేదంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి. నాకు ఎందుకో విడిగానే వండాలనిపించింది. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసానండి. తరిగి ఉంచుకున్న ఉల్లి ముక్కలు, కొద్దిగా టమోటా, కొంచెం నూనెలో అలా వేపుకుంటే బాగుంటుందండి. వాటర్లో ఉడికినా కొద్దిగా నూనెలో నూనె సెగ తగిలేసరికి టేస్ట్ వచ్చేస్తుంది. అలా 4 పచ్చిమిరపకాయలు, నాలుగే నాలుగు పచ్చిమిరపకాయలండి వేసేసుకుంటే మనం ఉల్లి ముక్కలతో పాటు అవి కూడా వేగుతాయి. తర్వాత తరిగి ఉంచుకున్న టమోటా ముక్కలు కూడా వేసిన తర్వాత కొద్దిసేపు బాగా మగ్గనిద్దాము. మరీ ఎక్కువ ఏం మగ్గక్కర్లేదండి. ఒక రకంగా ఆయిల్లో ఇదవుతే ఫ్రై అయినట్టుగా టేస్ట్ వస్తుంది. తగినంత పసుపు, తగినంత ఉప్పు, అంతేనండి. కొద్దిసేపు అలా ఒక 5 నిమిషాలు అలా మగ్గనిద్దాము. కొంచెం సేపు అలా మగ్గనిస్తే చాలా టేస్ట్గా వస్తుందండి. కొద్దిసేపు మూత పెట్టి చూడండి, లైట్గా మగ్గిపోయాయి. తగినన్ని వాటరు, 1 లీటర్ వాటర్ పోసేసుకోండి. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా పోసుకోండి. 1 లీటర్ వాటర్ మనకి క్వాంటిటీ అండి. పప్పు తయారు చేసుకున్నాం కదా, దానికి సరిపడా క్వాంటిటీగా మనం పోసుకోవాలి వాటరు. తర్వాత మరిగిపోయాయి చూడండి. కొంచెం ముక్కలు ఉడకనిచ్చి మనం ఈ పప్పులో కొంచెం వాటర్ పోసి పలుచగా కలిపి దానిలో పోసేసుకుందామండి. కొద్దిసేపు ఇలా బాయిల్ చేసుకుంటే ఇవన్నీ మనం పప్పు కలిపిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా తయారు చేసుకొని నాకు ఒక కామెంట్ పెట్టండి. ఈ మరుగుతున్న కారం వేసుకుందామండి. దీన్ని పెసరకట్టు అంటారండి. వేసవికాలం బాగా చలవ చేస్తుందని, ఆరోగ్యానికి ఆరోగ్యం అని చెప్తూ ఉంటారు పెద్దలు. కిందకి దింపేసిన తర్వాత బాగా మరిగిపోయాయండి. కిందకి దింపేసాము. 2 నిమ్మకాయలు 4 చెక్కలుగా కట్ చేసి నిమ్మ స్ట్రైనర్లో వేసేసి పిండేసామండి. బా ఎంత టేస్ట్గా ఉంటుందంటే నోరు ఊరిపోతూ ఉందండి బాబు. వేడివేడి అన్నంలో ఇలా తినాలనిపిస్తోంది కదా. దీనిలోకి మనం కొంచెం తాలింపు పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి 2 స్పూన్ల ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, మిరపకాయలు, పొడి కూడా వేసుకుంటే గుమ గుమలాడిపోతుందండి పెసరకట్టు. కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. ఈరోజు కరివేపాకు మిస్ అయ్యామండి, ఇంట్లో లేదు సమయానికి. కరివేపాకు కూడా ఉంటే ఇంకా గుమాయిస్తుందండి. అందుకే ఇంగు పొడి ఇంకో చిటికెడు ఎక్కువగా వేస్తున్నాము. పెసరకట్టులో పోసి అలా మూత పెట్టేస్తే వాసన బయటికి పోకుండా ఉంటుందండి. ఆ వారం కొత్తిమీర వేసాంలేండి, చాలా టేస్టీగాను గుమగుమలాడిపోతూ ఉందండి ఈ పెసరకట్టు. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోవాలండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. తింటే కానీ దీని రుచి తెలియదండి. ఇక దీనిలోకి నంజుడు కోసం అండి అప్పడాలు, ఇంకా చెప్పనలిగా పిల్లలకి ఇష్టం. ఇంట్లో సరిగ్గా కూరలు లేనప్పుడు 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు ఉన్నా చాలండి. మీరు 2 నిమ్మకాయలు ఉంటే ఇలా పెసరకట్టు తయారు చేసి పెట్టచ్చు, ఎంతో ఇష్టంగా తింటారు. పండు వాడే పని లేదు కాబట్టి ఈ వేసవకాలం వేడి చేస్తుందన్న ఆలోచన కూడా లేదండి. ఎంతో చలువ చేసే ఈ పెసరకట్టు మీరు కూడా రెడీ చేసుకోండి.